నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. మోడీ సర్కార్ సంచలన నిర్ణయం, జమిలి ఎన్నికలకు జై కొడుతూ కేంద్ర కేబినెట్ తీర్మానం. అనర్హులకు పింఛన్లు కట్ చేయండి, తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలకి పెన్షన్లు మంజూరు చేయండి, కలెక్టర్ల సదస్సులో సీఎం చంద్రబాబు ఆదేశం. ప్రభుత్వ పాఠశాలలో ప్రగతి కనిపించాలి, మౌలిక సదుపాయాలపై గవర్నమెంట్ స్కూల్స్ కి రేటింగ్, మంత్రి నారా లోకేష్. మెగా డిఎస్సీ పేరుతో నిరుద్యోగుల్ని మోసం చేసిన చంద్రబాబు, పథకాలు అందించాల్సింది పోయి ప్రజల నుంచి డబ్బులు వసూలు చేస్తున్న కూటమి ప్రభుత్వం, మేరుగు నాగార్జున విమర్శలు. జమిలి ఎన్నికలకు సంబంధించి మరొక ముందడుగు పడింది. జమిలి ఎన్నికలకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం కొనసాగుతున్న పార్లమెంటు శీతాకాల సమావేశాల్లోనే జమిలి ఎన్నికల ముసాయిదా బిల్లుల్ని ప్రవేశపెట్టే అవకాశం ఉందని సంబంధిత వర్గాల సమాచారం. దీంతో కీలక బిల్లులు సభ ముందుకు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో పదమూడు, పద్నాలుగో తేదీలో తప్పనిసరిగా సభకు బీజేపీ, కాంగ్రెస్ విప్ జారీ చేశాయి. జమిలి ఎన్నికలపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్న వేళ దీనిపై ఏకాభిప్రాయం సాధించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. విస్తృత సంప్రదింపుల కోసం జాయింట్ పార్లమెంటరీ కమిటీకి ఈ బిల్లును సిఫార్సు చేయాలని ప్రభుత్వం యోచిస్తూ ఉంది. దీని ద్వారా వివిధ రాష్ట్రాల శాసనసభ స్పీకర్లతోనూ సంప్రదింపులు జరిపేందుకు ప్రభుత్వం ఆసక్తిగా ఉన్నట్లు సమాచారం. దీంతో పాటు వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, అన్ని జిల్లా భాగస్వామ్య పక్షాలకు అవకాశం కల్పించనున్నట్లు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. రానున్న మూడు నెలల్లో ప్రతి పింఛన్ను జిల్లా కలెక్టర్లు పరిశీలించాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. చాలా మంది అనర్హులకు పింఛన్లు వెళ్తున్నాయని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. ఈ వ్యాఖ్యలకి ఆయన ఈ విధంగా స్పందించారు. చాలా మంది అనర్హులకు పింఛన్లు వెళ్తున్నాయని మంత్రి నాదెండ్ల మనోహర్ చేసిన వ్యాఖ్యలకు ఆయన ఈ విధంగా స్పందించారు. సచివాలయంలో రెండో రోజు కలెక్టర్ల సదస్సులో సీఎం మాట్లాడారు. ఉపాధి హామీ పథకాన్ని డిమాండ్కి అనుగుణంగా నిర్వహించాలని తెలిపారు. వంద రోజుల పని దినాలు సరిగ్గా నిర్వహిస్తే మెటీరియల్ కాంపోనెంట్ వస్తుందని చెప్పారు. కానీ పని దినాలు మెటీరియల్ కాంపోనెంట్ ని పూర్తి చేయలేకపోతున్నాయని సీఎం అన్నారు. రాజధాని అమరావతి వేగంగా అభివృద్ధి చెందే నగరం. విజయవాడ, గుంటూరు వంటివి అమరావతిలో కలిసిపోతాయి. పట్టణీకరణ పెరుగుతున్న దృష్ట్యా నిరంతరాయంగా ప్రణాళికలు ఉండాలి. ఔటర్ రింగ్ రోడ్డు వెలుపల మాస్టర్ ప్లాన్ సిద్ధం చేయాలి. స్వచ్ఛాంధ్రలో భాగంగా పచ్చదనాన్ని పెంచేలా చూడాలి. స్వచ్ఛత, శుభ్రత అంశాలపై ప్రజల్లో అవగాహన కల్పించాలని సీఎం చంద్రబాబు వెల్లడించారు.
ఇది వచ్చింది కాబట్టి రెండు కూడా Every third Saturday will announce as Swachh Andhra Pradesh Day. Swachhandhra ఒక క్యాంపెయిన్ మోడ్లో తీసుకెళ్తాం. ఇందులో clean, green, environment protection everything వస్తుంది. గార్బేజ్ క్లీన్ చేయడం దగ్గర నుంచి మీరు అనుకున్నటువంటి పంచాయతీల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొదలుకొని సేమ్ యాంగిల్ ఏదైతే గార్బేజ్ ఉందో, వెట్ వేస్ట్ కానీ, డ్రై వేస్ట్ కానీ, లిక్విడ్ వేస్ట్ కానీ, everything has to be dispose. క్లీన్గా పెట్టాలి. ప్రెమిసెస్ మీ జిల్లాలో పరిశుభ్రంగా ఉండాలి. దీనికి ఎంతమందిని వీలైతే అంతమందిని మీరు మొబిలైజ్ చేసుకుంటారు. ఆల్ ఆఫీసెస్ కూడా ఆ రోజు పనిచేయక్కర్లేదు. వాళ్ళ ఆఫీస్ కూడా క్లీన్గా పెట్టుకోవాలి. ఆలోచన విధానంలో కూడా మార్పు తీసుకురావాలి. ఒక లెగసీ క్రియేట్ చేయాలి. ఫస్ట్ వర్క్ ఇది అయిన తర్వాత ఒక లెగసీ క్రియేట్ కావాలి. ఎక్కడ చూసినా ప్లాంటేషన్ పెట్టడం, ఆ ప్లాంట్స్ అన్ని ప్రొటెక్ట్ చేయడం, ఒక గ్రీనరీ కాన్సెప్ట్, క్లీన్లీనెస్, హైజెనిక్, ప్రజల్లో చైతన్యం, గోయింగ్ ఆన్ టాకింగ్, ఇది దీన్ని ఒక ఉద్యమంగా తీసుకెళ్దాం. అందరం పార్టిసిపేట్ చేస్తాం. దానివల్ల over a period of time ఒక లెగసీ తయారవుతుంది. ఇప్పుడు జపాన్కి పోతే కాగితాలు ఎక్కడ బయటేయరు. ఒకవేళ ఎక్కడన్నా ఒక కాగితం కనపడిస్తే తీసి పర్సులో పెట్టుకుని ఇంట్లో పోయి డస్ట్బిన్లో వేస్తారు. అందుకే అక్కడ క్లీన్ చేయరు. ఆ క్లైమేట్ కూడా మనకు వస్తుంది. క్లీన్ చేయకపోయినా పరిశుభ్రంగా ఉంటాయి. ఇక్కడ మనకేమైందంటే క్లీన్ చేసినా కూడా మళ్ళీ ఒక గంట మార్నింగ్ పోయి చూస్తే చాలా హ్యాపీ, మధ్యాహ్నం పోయి చూస్తే మళ్ళీ మామూలు అయిపోతుంది. దారిలోనే పారేస్తారు. టీ టీ కొట్టు నుంచి నేరుగా రోడ్డు మీద పడేస్తాడు. ఇల్లు క్లీన్ చేస్తారు, రోడ్డు మీద పడేస్తున్నారు. ఇవన్నీ వస్తున్నాయి. దీన్ని మనం ఒక ఒక రోజులో అయిపోతుందని కాదు. Old habits won't die so easily. Going on reminding, practicing, then it will have a day. మనం అనుకున్న ప్రకారం వస్తుంది. మనం అందరం కొన్ని ప్రిన్సిపల్స్ ఫాలో అవుతున్నాం. How we are following our principles in day to day life, it is only a legacy. మీ పెద్దలు మీకు చెప్పడం, వాళ్ళ పూర్వీకులు వాళ్ళకి చెప్పడం, ఇది కంటిన్యూగా వచ్చింది. మన జీవితంలో భాగస్వాములు అయిపోయాం. ఆచారాలు, సాంప్రదాయాలు ఇవన్నీ కూడా అదే మరి ఇది రావాల్సిన అవసరం ఉంది. For the last thirty years నుంచి పనిచేస్తున్నాం, కానీ ఇంకా దీనికి క్లిక్ కాలేదు. స్వచ్ఛ భారత్ రిపోర్ట్ కూడా నేనే ఇచ్చాను. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్వచ్ఛ భారత్ రిపోర్ట్ని తీసుకొని బెటర్గా ఒక డిపార్ట్మెంట్ క్రియేట్ చేసి ప్రతి ఒక్క స్టేట్కి స్వచ్ఛ భారత్ వింగ్స్ పెట్టారు, డబ్బులు ఇచ్చారు. కానీ ఇక్కడికి వచ్చినాక అది కూడా క్లోజ్ చేసేసి దగ్గర దగ్గర ఎనభై లక్షల లెగసీ.
రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యాపరంగా ప్రగతి కనిపించాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. విద్య మౌలిక వసతులపై ప్రభుత్వ పాఠశాలలకి రేటింగ్ ఇవ్వనున్నట్లు చెప్పారు. ప్రభుత్వ పాఠశాలలకి సంబంధించి జిల్లాలు, మండలాల వారీగా అకాడమిక్స్ మౌలిక సదుపాయాల ఆధారంగా ప్రభుత్వ పాఠశాలలకి రేటింగ్ ఇవ్వనున్నట్లు లోకేష్ తెలియజేశారు.
విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నారా, ప్రైవేట్ పాఠశాలలో ఉన్నారా అనే సమాచారం స్పష్టంగా ఉండాలని తెలియజేశారు. మధ్యాహ్న భోజనంలో పోషక విలువలు ఉండేలా చూడాలని సీఎం ఆదేశించారు. టాయిలెట్స్ లాంటి మౌలికమైన సదుపాయాలు కూడా సరిగ్గా ఉండటం లేదు. విద్యార్థుల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నామని తెలిపారు. పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ లో డ్రగ్స్ వద్దు బ్రో అనే క్యాంపెయిన్ ని మొదలు పెడదాం. యాంటీ డ్రగ్స్ క్యాంపెయిన్ మరింత విస్తృతం చేస్తామని తెలిపారు. కేజీ నుంచి పీజీ వరకు పాఠ్యాంశాల్లో సంస్కరణలు తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పారు. ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో మార్పులు కనిపించాలని లోకేష్ అన్నారు.
Bottom is the mandals with high and low number of schools below fifteen enrollment. Enrollment is also our focus కనుక అది కూడా పెట్టాము. మీకు అర్థమయ్యే విధంగా చాలా ట్రాన్స్పరెంట్ గా మీకు ఇస్తాం జరిగింది. లాస్ట్కి వెళ్తే కూడా మీరు చూస్తే క్లియర్ గా ఇక్కడ మనకి డ్రాప్ అవుట్స్ ఎక్కడెక్కడ ఉన్నారు. This is sorry this not drop outs, this is drop box. No no it's not drop box. What you call drop box. Drop box లో కన్వీనియంట్ గా ఏం చేస్తున్నారంటే మాకు విద్యార్థులు ఎక్కడున్నారో మనకు తెలియాలండి. ప్రభుత్వానికి ప్రభుత్వ మన స్కూల్లో ఉన్నారా ప్రైవేట్ స్కూల్లో ఉన్నారని తెలియాల్సిన అవసరం ఉంది. కన్వీనియంట్ గా కొంతమంది పిల్లల్ని డ్రాప్ బాక్స్ లో పెడుతున్నారు. సో వాళ్ళు డ్రాప్ అవుట్ అవుతారా లేదో మాకు తెలియట్లేదు. సీఎం గారి డైరెక్షన్ నాకు no drop outs, zero drop outs. అదంటే మేము చాలా సిస్టమేటిక్ గా ఆ డ్రాప్ బాక్స్ అనేది ఎక్కడ ఉండకూడదు. It should be clearly either in the private school or government school and entire movement also should be clear. So ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఎక్కడెక్కడ మీకు ఫోకస్ చేయాలి, జెండర్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఎక్కడెక్కడ మీరు ఫోకస్ చేయాలి, జెండర్ ట్రెండ్స్ ఎక్కడ ఫోకస్ చేయాలి, ఇదంతా కూడా మీకు ఒక రిపోర్ట్ కార్డ్ లాగా ఇచ్చాము. This and it will it will not change immediately. So next collector conference కనుక it will not change, but I request all collectors to focus on academics and infra and clear గా first next hundred days action plan ఏదైతే సెక్రటరీ గారు చెప్పారో అందరం కూడా దానిపైన చాలా చాలా ఫోకస్ చేయాలి. దీంతో పాటు my request is mid day meals quality. So గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మన బాపట్లకు వచ్చినప్పుడు పిల్లలు తినే మిడ్ డే మీల్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చూసారు, ఆయన కూడా భోంచేశారు. దాంట్లో చాలా స్పష్టంగా న్యూట్రిషన్ వాల్యూ ఇంప్రూవ్ చేయాలి అనేది సార్ డైరెక్షన్. సో మీకు వెసులుబాటు కల్పించాం. లోకల్ మెన్యూస్ కూడా మీరు తయారు చేసినానికి గతంలోనే we did a huge program around it. So please ensure that nutrition is maintained. And గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా payments as far as mid day meal streamline చేయమని మాకు ఇప్పటికీ చెప్తాం జరిగింది. Coming to higher education, again major concerns are coming in terms of mess messes and again food. So I request all collectors also to take it seriously. Know that Bharat Gar has also joined the team. He will also visit. I will also visit. I'm getting a lot of complaints in that area and we need to really fix it and set things right. Hostels కూడా sanitation maintenance of uh, hostels in higher education is also a major concern. Uh, even uh, మాకు స్వామి గారు కానివ్వండి, సంధ్యారాణి గారు కూడా మేము కూర్చున్నప్పుడు ఈవెన్ వెల్ఫేర్ హాస్టల్స్
మెగా డిఎస్సీ పేరుతో సీఎం చంద్రబాబు దగా చేశారని మాజీ మంత్రి మేరుగ నాగార్జున ధ్వజమెత్తారు. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగ యువతని చంద్రబాబు మరొకసారి మోసానికి గురి చేశారని విమర్శించారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేసి తర్వాత టెట్ పెడుతున్నామంటూ మండిపడ్డారు. మోసానికి పాల్పడుతున్నారని తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం నుంచి ప్రెస్ మీట్ నిర్వహించిన మేరుగ నాగార్జున చంద్రబాబు ప్రభుత్వ పాలనని తూర్పార పట్టారు. దీపం పథకానికి నాలుగు వేల ఐదు వందల కోట్లు అవసరమైతే ఎనిమిది వందల కోట్లతో సరిపెట్టారు. ఇంతేనా దీపం పథకాన్ని అమలు చేయటం? అన్నా క్యాంటీన్లకి ఒకేసారి వెళ్తే రెండోసారి వెళ్లే పరిస్థితి లేకుండా నిర్వహణ చేస్తున్నారు. వృద్ధులు, వికలాంగుల పెన్షన్లు కట్ చేసి వారి జీవితాలతో ఆడుకుంటున్నారని ఆయన మండిపడ్డారు.
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మెగా డిఎస్సి మేము దరిదాపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తే ఆ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేశారు. చేసి ఒక టెట్ పెడతా అన్నారు, టెట్ ఎగ్జామ్. టెట్ ఎట్ అయిపోయిందో తెలియదు. దాన్ని మళ్ళీ రిజర్వేషన్లు అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు. ఒక్క ఉద్యోగం అన్నా మీరు ఒక్క టీచర్ ఉద్యోగం ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయా? చెప్పలేరు. ఎందుకంటే మీరు ఇవ్వలేదు, చేయలేదు కాబట్టి. అలాగే దీపం టూ గ్రాండ్ సక్సెస్ అని చెప్తా ఉన్నారు. ఏ ప్రభుత్వమైనా ప్రజలకు పథకాలు అమలు చేయటం అంటే ఏదో సహాయం చేయటమో, డబ్బులు ఇవ్వటమో, రాయితీలు ఇవ్వటమో, అది పరిపాటి. మీ ప్రభుత్వం ఏంటో ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేస్తా ఉంది. ఇదా దీపం టూ పథకం సక్సెస్? మీరు ఇస్తున్నదే సంవత్సరానికి ఒక సిలిండర్, అది కూడా ఎంతమందికి అందుతుందో తెలీదు. మేము రెండు పాయింట్ ఏడు రెండు లక్షల కోట్ల రూపాయలు నేరుగా లబ్ధిదారులకు ఇచ్చాం. ఎప్పుడన్నా మీ చరిత్రలో ప్రజలకు, లబ్ధిదారులకు డైరెక్ట్గా మీరు సహాయం చేసిన దాఖలాలు చెప్పగలుగుతారా? ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ ఐదు నాలుగు కోట్ల మందికి దరిదాపు నాలుగు వందల నాలుగు వేల నూట పదిహేను కోట్ల రూపాయలు దీనికి అవసరమైతే ఎనిమిది వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు వెచ్చించారంటే దీన్ని ఒక సిలిండర్ ఇచ్చి దీన్ని పథకం అంటారా? ఇది సక్సెసా? ఎవరిని మభ్యపెట్టడానికి, ఎవరిని మోసం చేయటానికి ఈ యొక్క పగల్గాలు పగల్పాలు పలుకుతారని అడుగుతా ఉన్నా. చివరికి అన్నా క్యాంటీన్లు చెప్తారు.
సందాలు వసూలు చేసి భోజనాలు పెడతారు. అది కూడా
సిఐటియు ఆధ్వర్యంలో కేరళ సంఘీభావంగా రౌండ్ టేబుల్ సమావేశంలో కేరళ రాష్ట్రం పట్ల కేంద్ర ప్రభుత్వం వివక్ష మానుకోవాలని, కేరళ రాష్ట్ర ప్రజలకి ప్రజాతంత్ర వాదులందరూ అండగా ఉండాలని సిఐటియు జిల్లా అధ్యక్షులు సిహెచ్ మణిలాల్ పిలుపునివ్వడం జరిగింది. సమావేశంలో పాల్గొన్న ప్రజా సంఘాల నాయకులు మాట్లాడారు. కేరళ ప్రజల హక్కులు పరిరక్షించాలి మరియు ప్రత్యామ్నాయ వామపక్షాలను బలోపేతం చేయాలని నినదించారు.
కేరళ సంఘీభావ దినోత్సవం భారతదేశ వ్యాప్తంగా ఏదైతే ఈ రోజు పిలిపించారో మరియు మిగిలినటువంటి ప్రజా సంఘాలకు మనం ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. కొంతమేరకు కేరళ పట్ల ఉన్న అవగాహన, అక్కడ స్థితిగతులు, పరిస్థితులు వీటన్నిటిని మన ప్రజా సంఘాల వాళ్ళు మాట్లాడే ప్రయత్నం చేశారు. అట్లానే కేరళకి సంఘీభావంగా మనందరం ఉందాం అనేటువంటిది ఉమ్మడిగా మనం ఈ సమావేశంలో సంఘీభావాన్ని కూడా ప్రకటిస్తాము. రేపల్లి ప్రాంత ప్రజా సంఘాలు, సిఐటి, కార్మిక సంఘం, ఉపాధ్యాయ, విద్యార్థి యువజన సంఘాలుగా. ఈరోజు దేశంలో మిడికి మిడికిమంట ప్రజలందరికీ సమానమైన హక్కులు ఉండాలి. ఈ ప్రకృతి వనరులుగా ఉన్నటువంటి ఉత్పత్తి సాధనాలు ఏవైతే ఉన్నాయో, భూమి కానీ లేదా ఉత్పత్తి వనరులు ఏవైతే ఉన్నాయో.
బాపట్ల జిల్లా చీరాల ఒకటవ పట్టణ పోలీసులు తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం ఊలపల్లి గ్రామానికి చెందిన అంతరాష్ట్ర దొంగ Kasturi Appanna at the rate of Srinu alias వీరప్పని arrest చేసి అతని వద్ద నుంచి ఏడు లక్షల రూపాయలు నలభై ఒక వేల రూపాయలు ఖరీదు చేసి తొంభై ఎనిమిది గ్రాముల బంగారు వస్తువుల్ని, నూట యాభై గ్రాముల విలువ చేసే వెండి వస్తువుల్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేసులో విశేష ప్రతిభ చూపించిన ఒకటో పట్టణ సీఐ శ్రీనివాసరావు, ఎస్ఐ కమలాకర్ సిబ్బందిని జిల్లా ఎస్పీ తుషార్ దుడి అభినందించడం జరిగింది.
వైకుంఠపురం ఏరియాలో ఇరవై ఏడు తొమ్మిది ఇరవై నాలుగో తేదీన ఒక ఇంట్లో దొంగతనం జరిగింది. దానికి సంబంధించి ఆ కేసు దర్యాప్తులో ఉండగానే నవంబర్ పద్దెనిమిదవ తేదీన కూడా జాండ్రపేట రైల్వే స్టేషన్ సమీపంలో ఒక ఇంటిలో దొంగతనం జరిగింది. ఈ రెండు దొంగతనాల గురించి సపరేట్గా ఒక స్పెషల్ టీము మన కమలాకర్ ఎస్ఐ గారి ఆధ్వర్యంలో మన స్టాఫ్ను పెట్టి దర్యాప్తు చేసే క్రమంలో రాబడిన సమాచారం మేరకు మనం కస్తూరి అప్పన్న అలియాస్ వీరప్పన్, కస్తూరి అప్పన్న అలియాస్ వీరప్పన్, ఇతను ఊళ్ళపల్లి గ్రామం, బిక్కవోలు మండలం, ఈస్ట్ గోదావరి జిల్లాకు చెందిన ఒక ముద్దాయిని ఈరోజు రైల్వే స్టేషన్ సమీపంలో అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముద్దాయిని విచారించే క్రమంలో అతను ఈ రెండు పోలీ మన చీరాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో జరిగిన రెండు కేసులతో పాటు నెల్లూరు జిల్లా గూడూరు గూడూరులో జరిగిన ఒక ఇంటి దొంగతనం గురించి, అదేవిధంగా ఈస్ట్ గోదావరి జిల్లా బిక్కవోలు మండలంలో పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన రెండు దొంగతనాలలో కూడా తాను చేసినట్టుగా అంగీకరించడం జరిగింది. ఈ సదరు కస్తూరి అప్పన్న అనే అతను అంతర్రాష్ట్ర దొంగ. ఇతను ఇతని ఆపరేషన్ మొత్తం త్రూఅవుట్ ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉంటుంది. శ్రీకాకుళం జిల్లా నుంచి అనంతపురం జిల్లా దాకా ఇతను పర్యటనలు చేస్తా ఈ రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ ఏరియాలో చుట్టుపక్కల సంచరిస్తూ తాళాలు వేసిన ఇళ్లలో రాత్రి కూడా దొంగతనాలు చేస్తూ ఉంటాడు. ఇతని మీద రికార్డెడ్గా డెబ్బై ఐదు కేసులు ఆల్రెడీ ఇప్పటిదాకా ఉన్న ఉన్న కేసులు డెబ్బై ఐదు ఉన్నాయి. దీంతో కలుపుకుని ఇంకొక ఎనభై కేసుల వరకు ఇప్పుడు దాకా చేయడం జరిగింది. పలు జైళ్లలో జైలు శిక్ష అనుభవించాడు. పలు కేసుల్లో నిందితులుగా ఉన్నాడు. జైలు శిక్షలు కూడా అనుభవించడం జరిగింది. తర్వాత చాలా కేసుల్లో అరెస్టు అరెస్టు పెండింగ్ ఉంది. అట్లాగే వారెంట్లు కూడా పెండింగ్. బాపట్లలో ఇతను అరెస్ట్ చేశారు తొమ్మిదో నెలలో. బాపట్ల జైలు నుంచి రిలీజ్ అయిన తర్వాత ఈ క్రమంలో ఈ రెండు నెలల్లో అతను చూడండి, ఈస్ట్ గోదావరి నుంచి ఈస్ట్ గోదావరి, ప్రకాశం జిల్లా, మన బాపట్ల, అట్లాగే నెల్లూరు జిల్లా దాకా అఫెన్సులు చేసుకుంటూ వెళ్ళాడు ఈ జస్ట్ టూ త్రీ మంత్స్లో.
బాపట్ల జిల్లా చీరాలలో ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో విలేకరులపై దాడికి పాల్పడిన సినీ హీరో నటుడు మోహన్ బాబును అరెస్టు చేయాలని నిరసన ప్రదర్శన నిర్వహించారు. అనంతరం చీరాల డీఎస్పీ మహమ్మద్ మొయిద్దీన్ కి వినతి పత్రాన్ని అందజేశారు.
సినిమా నటుడు మోహన్ బాబును వెంటనే హత్యాయత్నం కేసు కట్టాలి. సినిమా నటుడు మోహన్ బాబును వెంటనే మీడియాపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే జర్నలిస్ట్ ఐక్యత ఖండించండి. జర్నలిస్టుపై జరుగుతున్న దాడులు వెంటనే ఖండించండి. జర్నలిస్టుపై జరుగుతున్న దాడులు వెంటనే అరెస్ట్ చేయాలి. సినిమా నటుడు మోహన్ బాబుని వెంటనే అరెస్ట్ చేయాలి. సినిమా నటుడు మోహన్ బాబుని వెంటనే అరెస్ట్ చేయాలి. మీడియాపై దాడి చేసిన మోహన్ బాబుని వెంటనే అరెస్ట్ చేయాలి. సినిమా నటుడు మోహన్ బాబుని వెంటనే వర్ధిల్లాలి జర్నలిస్ట్ ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్ట్ ఐక్యత. ఖండించండి. రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుపై జరుగుతున్న దాడులు వెంటనే అరెస్ట్ చేయాలి. సినిమా నటుడు మోహన్ బాబుని వెంటనే అరెస్ట్ చేయాలి. సినిమా నటుడు మోహన్.
ప్రభాకరం ఇచ్చు. జరుగు, పట్టుకో పట్టుకో.
బాపట్ల జిల్లా కర్లపాలెం మండలంలో పేదరికం, అనారోగ్యం లేని గ్రామాలుగా తీర్చిదిద్దటమే సుస్థిరాభివృద్ది లక్ష్యాల స్థానీకరణ అని ఎంపీపీ యారం వనజ తెలిపారు. కర్లపాలెం మండల పరిషత్ కార్యాలయంలో గ్రామాల సుస్థిరాభివృద్ధిపై సర్పంచులు, కార్యదర్శులు, ఐసీడీఎస్ సూపర్వైజర్లు, సచివాలయం సిబ్బంది రెండు రోజుల పాటు జరిగే శిక్షణ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి.
పిల్లలందరి విద్య మరియు భద్రత కోసం నా స్వరం పెంచండి మరియు బాల్య వివాహ రహిత.
సర్పంచ్లకి, అదేవిధంగా విచ్చేసినటువంటి పంచాయతీ సెక్రటరీలకి, డిజిటల్ అసిస్టెంట్లు, వెల్ఫేర్ అసిస్టెంట్లు, సర్వేర్లు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఇరవై నాలుగు ఒక మ్యాజిక్ ఫిగర్ పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు, పన్నెండు ఇంటూ రెండు ఇరవై నాలుగు మ్యాజిక్ ఫిగర్, వెరీ గుడ్, మంచిది. ఈరోజు మనందరం కూడా ఈ యొక్క డెవలప్మెంట్ గోల్ దీని మీద మన మండలం నుంచి ఇద్దరు సెక్రటరీలు, మండల ఆఫీసర్లు కూడా గత నెలలో జిల్లా పరిషత్లో ట్రైనింగ్ తీసుకుని వచ్చినారు. దాని ప్రకారం ఆ ట్రైనింగ్ లో వాళ్ళకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం మన మండలంలో వచ్చినట్టు మీ అందరూ కూడా ట్రైనింగ్ ఇస్తారు. కాబట్టి దీని అందరూ కూడా ఉపయోగించుకొని రాబోయే రోజుల్లో ఏం చేయాలి అనేటువంటి ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్ర గ్రామ స్వరాజ్య అభియాన్ నిధులతో రాష్ట్ర గ్రామీణాభివృద్ధి మరియు పంచాయతీరాజ్ శిక్షణా సంస్థ ఆధ్వర్యంలో సుస్థిర అభివృద్ధి లక్ష్యాల స్థానికీకరణ అంశాలపై మండల స్థాయిలో మొదటి విడత శిక్షణా తరగతులు నిర్వహించడం జరుగుతుంది. మొదటి బ్యాచ్గా పన్నెండు పదమూడు తేదీలు, రెండో బ్యాచ్గా పదహారు పదిహేడు తేదీలు శిక్షణా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. గ్రామం సుపరిపాలన సుపరిపాలన కలిగిన గ్రామం, మహిళా స్నేహపూర్వక గ్రామం, పేదరికం లేని మెరుగైన జీవనోపాధి కలిగిన గ్రామం, సమృద్ధిగా నీరు కలిగిన గ్రామం, సామాజిక న్యాయము మరియు భద్రత కలిగిన గ్రామం, స్వయం సమృద్ధి మౌలిక వసతులు కలిగిన గ్రామం, పచ్చదనము పరిశుభ్రత కలిగిన గ్రామం తదితర అంశాలపై రిసోర్స్ పర్సన్స్ జిల్లా స్థాయిలో శిక్షణ పొంది మండల స్థాయి అధికారులచే అవగాహన కలిగించే దిశగా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ప్రశ్నార్థకంగా ఉన్న పరిస్థితుల్లో మండలంలోని ప్రతి గ్రామము ప్రస్తుత ప్రజల అవసరాలు తీర్చడంతో పాటు భవిష్యత్ తరాల వారికి వనరులను మిగులుస్తూ వాటిని సద్వినియోగం చేసుకున్న ద్వారా ప్రజల జీవన ప్రమాణ.
ఆంధ్రప్రదేశ్లో పర్చూరు నియోజకవర్గంలోని చినగంజాం మండలం మోటుపల్లి పెదగంజాం సువిశాల సముద్ర తీర ప్రాంతంలో ఓడల తయారీ పరిశ్రమ గ్రీన్ ఫీల్డ్ పోర్టు నిర్మించాలని ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు కేంద్ర ఓడరేవుల షిప్పింగ్ శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్ లేఖ రాశారు. ఈ లేఖను గురువారం ఢిల్లీలో కేంద్ర మంత్రి సర్బానంద సోనోవాల్ కి maritime board chairman Damacharla Satya అందజేయడం జరిగింది.
మన ఏరియాలో ఎక్కువ గోదావరి కాదా డైరెక్షన్ కూడా చెన్నై ఉంది అదేనా?
రైతులు ముంచిన సర్కారంటూ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసిన వ్యాఖ్యలపై మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి స్పందించారు. మాచర్లలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జూలకంటి బ్రహ్మారెడ్డి మాట్లాడారు. గత పదిహేనేళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్న పిన్నెల్లి రైతుల కోసం ఏం చేశాడంటూ ఈ సందర్భంగా ప్రశ్నించడం జరిగింది. ఏ ముఖం పెట్టుకుని గత ఎన్నికల్లో పోటీ చేశారని ఈ సందర్భంగా మండిపడ్డారు. వరికపూడిసెల ప్రాజెక్టు పూర్తి చేయకపోతే రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటానని జూలకంటి ఛాలెంజ్ చేశారు.
చంద్రబాబు నాయుడు గారు మరి విముక్తి ప్రసాదించాడని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ హయాంలో ఇప్పటి వరకు ఐదు సంవత్సరాలు మీ పరిపాలనలో ఒక ఎకరాకు కూడా నీళ్లు ఇవ్వలేకపోయారు. అక్కడెక్కడో నీళ్లు వదులుతామని ట్యాంకర్లతో నీళ్లు తెచ్చుకొని వదిలి ప్రజల్ని మోసం చేసిన వ్యక్తులు మీరు. అలాగే రోడ్లు లేవని చెప్పేసి మొత్తుకుంటున్నారు. పొలం గట్ల మీద మీ పార్టీ రంగురాళ్ళు, మీ నాయకుడు రంగులు బొమ్మలు వేసుకున్న హీనమైన చరిత్ర మీది. కూడా మీ బొమ్మలు వేసుకున్నారు. ప్రాజెక్టుని ప్రతి ఎకరాకి కానీ నీరు అందించకపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్నది నువ్వు కాదా? పల్నాడులో ప్రతిసారి వరికపూడిసెల ప్రాజెక్టులో పేరు చెప్పి ఓట్లే ఇచ్చుకున్న వ్యక్తి నువ్వు కాదా? మరి ఏ మొహం పెట్టుకొని మొన్న ఎన్నికల్లో పోటీ చేశావు? ఏ మొహం పెట్టుకొని ఈరోజు రైతుల గురించి నువ్వు మాట్లాడుతా ఉన్నావు? జరివాగు లిఫ్ట్ ఇరిగేషన్ నువ్వు తేలేదు సరిగదా. ఆ రోజు మా అమ్మగారైన దుర్గమ్మ గారి హయాంలో తీసుకొచ్చిన వరికపూడి జరివాగు లిఫ్ట్ ఇరిగేషన్ని మూలన పడేసింది నువ్వు కాదా? ఆ రోజు మొన్న పోటీ చేశాడు మన పార్లమెంట్లో, ఏందో ఆయన పేరు అనిల్ కుమార్. తొడలు కొట్టాడు, మీసాలు దువ్వాడు, ఎస్ ఎస్ అంటూ మన గాంభీర్యాలు పలికాడు. రెండు వేల పంతొమ్మిది పోయింది, ఇరవై పోయింది, ఇరవై ఒకటి పోయింది, ఇరవై నాలుగు పోయింది, వాళ్ళు పోయారు. రివర్స్ టెండరింగ్ అన్నారు. ఆడేదో మేలు చేస్తాం, ఈ రాష్ట్రానికి ఏదో ఆదాయాన్ని సేవ్ చేస్తాము, అక్కడ ఏదో అక్రమాలు జరిగాయని చెప్పి. ఈరోజు కాపర్ డ్యామ్ పదిహేను వందల కోట్ల పదిహేను వేల పదిహేను వందల కోట్ల రూపాయలు మళ్ళీ తిరిగి ఖర్చు పెట్టాల్సి వస్తుంది.
ఈ జిల్లాలో ఉన్న నాయకులకు కానీ మరి సవాలు విసురుతా ఉన్నాను. చర్చకి రండి, బహిరంగ చర్చకి. రైతులకు మీరేం చేశారో, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసిందో, భవిష్యత్తులో తెలుగుదేశం ఏం చేసి చూపించబోతుందో మీకు గణాంకాలతో సహా కూడా మేము వివరిస్తాం. నువ్వేదైతే రైతుల భూములు ఇక్కడ అక్రమంగా లాక్కొని రైతుల్ని ట్వంటీ టూ ఏలో పెట్టి ఎంతమందిని ఇబ్బంది పెట్టావు, అన్నీ కూడా తీస్తాం. ఈ వైసీపీ నాయకులు ఎవరైతే ఇక్కడ అక్రమాలు చేశారో నీళ్లు కానీ, అలాగే వంద పడకల ఆసుపత్రికి కూడా ప్రపోజల్స్ పంపించడం జరిగింది. వరికపూడిసెల ప్రాజెక్టుకి పద్నాలుగు కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం జరిగింది. ముందు అటవీ భూములకి ఏదైతే వాళ్ళు మొక్కలు పెంచడానికి కాంపెన్సేషన్ కట్టాలో జరిగింది. మార్చిలో ఒక స్పష్టమైన నిర్ణయం వస్తుంది. వరికపూడిసెల ప్రాజెక్టు పూర్తి చేస్తాము. నీలాగా మాటలు తప్పము, రైతుల్ని మోసం చేయము. నేను ఒకటే ఈ వేదిక మీద కాదు, వంద ఒకటి కాదు వంద సార్లు చెప్తున్నాను, వరికపూడిసెల ప్రాజెక్ట్.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. మోడీ సర్కార్ సంచలన నిర్ణయం, జమిలి ఎన్నికలకు జై కొడుతూ కేంద్ర కేబినెట్ తీర్మానం. అనర్హులకు పింఛన్లు కట్ చేయండి, తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలకి పెన్షన్లు మంజూరు చేయండి, కలెక్టర్ల సదస్సులో సీఎం చంద్రబాబు ఆదేశం. ప్రభుత్వ పాఠశాలలో ప్రగతి కనిపించాలి, మౌలిక సదుపాయాలపై గవర్నమెంట్ స్కూల్స్ కి రేటింగ్, మంత్రి నారా లోకేష్. మెగా డిఎస్సీ పేరుతో నిరుద్యోగుల్ని మోసం చేసిన చంద్రబాబు, పథకాలు అందించాల్సింది పోయి ప్రజల నుంచి డబ్బులు వసూలు చేస్తున్న కూటమి ప్రభుత్వం, మేరుగు నాగార్జున విమర్శలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.